హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది నిజంగా జరిగిన ఒక నిజమైన కథను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ కథ ఒక అల్లుడికి అత్తకి మధ్య జరిగిన ఒక నిజమైన కథను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదాం. అది విశాఖపట్నం జిల్లాలో ఒక మారుమూల గ్రామం. అందులో రాజు అనే ఒక అబ్బాయి తను పక్క ఊర్లో ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ ఆవిడ పేరు లక్ష్మి, వాళ్ళ అత్త పేరు శైలజ. వాళ్ళ అత్త చాలా అందంగా చాలా బాగుంటుంది. అయితే వాళ్ళ వాళ్ళ మామగారు ఒక యాక్సిడెంట్లో తనకి బాగా దెబ్బలు తగలడం వల్ల తను కాళ్ళు రెండు చచ్చిపడిపోయి మంచానికే పరిమితం అయిపోయాడు. సన్ రాజు పెళ్ళైన తర్వాత వాళ్ళ ఆవిడ్ని ఆషాఢ మాసం రావడం వలన వాళ్ళ ఊరు పంపించాడు. వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిన తర్వాత లక్ష్మి అక్కడే ఉండేది. లక్ష్మి వాళ్ళు ఇంట్లో పడుకునేవారు. లక్ష్మి వాళ్ళమ్మ శైలజ మేడమే పడుకుంటానని రోజు వెళ్ళిపోయేది. అయితే ఆషాఢ మాసం పూర్తయిన తర్వాత రాజు అత్తగారింటికి వెళ్ళాడు. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ ఆవిడతో హ్యాపీగా కలిసి ఉన్నాడు. కలిసి ఉండి వాళ్ళు ఇద్దరు ఒకే రూమ్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అలా ఆ రోజు సాయంత్రం అందరూ టీవీ చూస్తూ హాల్లోనే ఉన్నారు. శైలజ మాత్రం ఎందుకో కంగారుగా టెన్షన్ పడుతూ ఉంది. తను ఎందుకు కంగారు పడుతుందో రాజు చూసి ఆలోచించాడు, కానీ ఏమీ పట్టించుకోలేదు. ఇంకా అక్కడ నుండి భోజనం చేసేసి వచ్చేసారు. అప్పుడు శైలజ రూమ్లో పడుకోమని చెప్పింది. కానీ రాజు నాకు గాలి వేస్తలేదు, చాలా ఇబ్బందిగా ఉంది అని మేడమే పడుకుంటానని చెప్పాడు. కానీ శైలజ మేడ మీద ఎందుకు, ఎవరైనా చూస్తే కొత్త అల్లుడిని బయట పడుకోబెట్టారని నన్ను అనుకుంటారు బాబు, నువ్వు మాత్రం మీరు ఇంట్లోనే పడుకోండి అని శైలజ చెప్పింది. రాజు ఆ రోజుకి సరే అని ఇంట్లో పడుకున్నాడు. పడుకున్న తర్వాత శైలజ కొద్దిసేపటి తర్వాత బయటికి వెళ్ళింది. సరే, తర్వాత రోజు రాజు యథావిధిగా ఆ రోజు రాత్రి మళ్ళీ మేడ మీద పడుకుంటానని చెప్పాడు. కానీ శైలజ అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకో శైలజ ముఖంలో కంగారు గమనించాడు రాజు. అప్పుడు రాజు, లేదత్తా, ఎలాగైనా సరే నేను మేడ మీదే పడుకుంటాను, నాకు అస్సలు గాలేస్తలేదు, నిద్ర పట్టడం లేదు అని అన్నాడు. అలా కాదు బాబు, ఎవరైనా మీరిద్దరూ కలిసి ఉండడం చూస్తే బాగోదు కదా, అందులోని కొత్తగా పెళ్ళైన వాళ్ళు అని అన్నది. లేదులే అత్త, రాత్రేలు కదా, ఎవరు చూస్తారులే చీకట్లో అని రాజు వాళ్ళ ఆవిడ లక్ష్మి మేడ మీద వెళ్ళి పడుకున్నారు. కానీ శైలజకి ఏం చేయాలో అర్థం కాలేదు. అలా సగం రేత్రిగట్ల శైలజ వాళ్ళ ఇంట్లో ఒక ఆయిల్ డబ్బా తీసుకొని బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి అక్కడి నుండి పొలాల్లోకి వెళ్ళి పంపు సెడ్డు కాడికి వెళ్ళి తెల్లవారుజామున వచ్చింది. అది అలా జరుగుతుండగా రాజు తర్వాత రోజు రాజుకి ఎందుకో మెలకు వచ్చి లేచి చూసేసరికి వాళ్ళ అత్త శైలజ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆయిల్ డబ్బాని తీసుకొని గేట్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళడం రాజు గమనించాడు. ఏంటి ఈ టైంలో ఆయిల్ డబ్బా తీసుకొని వెళ్తుంది, ఎక్కడికా అని ఆలోచిస్తూ పడుకున్నాడు. శైలజ అలా కొద్దిసేపటి తర్వాత తెల్లవారుజామునే తిరిగి వచ్చింది. అదేవిధంగా తర్వాత రోజు కూడా శైలజ అలానే ఆయిల్ డబ్బా తీసుకొని అలా వెళ్తూ ఉంది. అది గమనించిన రాజు, ఏంటి రోజు ఆయిల్ డబ్బా తీసుకొని వెళ్తుంది అని రాజు శైలజ వెనకాలే ఫాలో అవుతూ వెళ్ళాడు. అలా ఫాలో అవుతూ ఫాలో అవుతూ నెమ్మదిగా శైలజ వెనకాల వెళ్ళి చూస్తూ ఉన్నాడు. శైలజ దూరంగా ఉన్న పొలాల్లోకి వెళ్ళి అక్కడ పంపు సెట్టు కాడ ఉన్నది. రాజు వెనకాలే వెళ్ళి కిటికీలోంచి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అక్కడ శైలజ ఆయిల్ డబ్బా ఓపెన్ చేసి ఆ ఊరు ప్రెసిడెంట్తో ఆ పని చేస్తూ ఉంది. శైలజ ఫుల్గా ఆయిల్ రాస్తూ ఆ ప్రెసిడెంట్కి ఎక్కడ లేని ఆనందం కలిగిస్తూ ఉంది. అది గమనించి రాజు ఒక్కసారిగా ఉలిక్కుపడి వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేశాడు. అక్కడ శైలజ ఆయిల్ రాసి ఫుల్గా ప్రెసిడెంట్కి చెప్పలేని ఆనందం తీసుకొచ్చి తన అందాలను ఆస్వాదిస్తూ తను ఆ రోజు మొత్తం ఫుల్గా తను ఆనందపడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నది. అలా ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి వచ్చింది.
అప్పుడు రాజు శైలజని పిలిచి అడిగాడు, ఏంటత్తా ఈ టైంలో నూనె డబ్బా ఎక్కడికి తీసుకెళ్లారు అని అడిగాడు. శైలజ ఒక్కసారిగా షాక్ అయ్యి తడబడుతూ ఉంది. కానీ రాజు నిలదీసేసరికి అప్పుడు శైలజ నిజం చెప్పింది. నాకు ఆ పని చేయించుకోవాలని ఎంతో కోరికగా ఉంది రాజు, కానీ మీ మామయ్యకి చూస్తే అలా జరిగింది. తను ఏమీ చేయలేని పరిస్థితులలో ఉన్నాడు. నాకు ఇంక ఏం చేయాలో తెలియక నా అవసరాలను తీర్చడానికి మన గ్రామ ప్రెసిడెంటు నాకు చాలా బాగా సహాయం చేస్తూ ఉన్నాడు. తనే నా అవసరాలను తీరుస్తూ ఉన్నాడు. మరి ఆయిల్ డబ్బా ఎందుకు అంటే తనకి వయసు మీద పడింది కదా బాబు, ఈ ఆయిల్ డబ్బాతోనే తనకి తన ఆలోచనలను రేగొట్టాలి. ఈ ఆయిల్తోనే తనకు మసాజ్ చేస్తూ నా యొక్క ఆశలను నెరవేర్చుకోవాలి అని శైలజ అక్కడ జరిగింది మొత్తం రాజుకు చెప్పింది. రాజు ఏం చేయాలో తెలియక, అలా అయితే ఎలా అత్త, నీ అవసరాలని నన్ను తీర్చమంటావా అని అడిగాడు. రాజు ఏం మాట్లాడుతున్నావు అని అన్నది. చెప్పత్తా అన్నాడు. మా అమ్మాయికి తెలిస్తే ఏమైనా ఉందా, తను తనని మోసం చేయగలనా అని రాజు దగ్గరికి వచ్చి రాజుతో ఆ పని చేయడానికి సిద్ధపడింది.